హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో ఉత్తర భారతదేశంలో రేట్లు అన్నవి భారీగా పతనమయ్యాయండి. అక్కడ స్టాక్ అన్నది ఎక్కువగా వచ్చింది. ఏ ఏ ఏరియా నుంచి వచ్చింది అనే దానిపైన ఈ వీడియో ఉంటుంది. అలాగే రేపటి రేట్లు ఏ విధంగా ఉండొచ్చు అనే దానిపైన ఒక చిన్న విశ్లేషణ అన్నది ఉంటుందండి. మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ టమాటా తోట 85 రోజుల వయసు గల టమాటా తోట అండి. లాస్ట్ టైం మనం ఒక వీడియో పెట్టాము, ఇట్లా చెట్లు అన్నీ దుబ్బేశారని. ఆ వీడియో పెట్టామో లేదో ఆ నెక్స్ట్ డే అయితే మరిన్ని చెట్లు అన్నది పడిపోయాయండి. ఇక్కడ ఏ కట్టి ఎరగలేదండి, కట్లు ఎరగలేదు, అంతా డబుల్ కట్టే వేసాం మనం. మంచి కట్టలే వేసాం చూడొచ్చు, లావు బాగా గట్టి కట్టలే వేసాము, అయినా పడిపోయాయి. మనం మంచి చేస్తే మనకి మంచి తిరిగి వస్తుందో లేదో మనకి తెలదు, కానీ మనం ఏమి చేయకపోయినా మనకి ఏదో ఒక రూపంలో మనకి నష్టం సమకూరేట్టుగా ఏదో ఒకటి మనకి తిరిగి వస్తూనే ఉందండి. ఇంకా మనము ఈరోజు మనం ఈ వీడియోలోకి వెళ్ళినట్టయితే ఉత్తర భారతదేశంలో టమాటాల సునామీ అన్నది ఈరోజు రావడం జరిగింది. అటు ఢిల్లీ కావచ్చు, కేశంపూర్ కావచ్చు, గాజీపూర్ కావచ్చు, ఓక్లా కావచ్చు, అలాగే అన్ని మండీలు, ఆ మండీ ఈ మండీ అని ఏం లేదు. ఉత్తర భారతదేశంలో ప్రతి మండీలోనూ టమాటాలు సునామీ అన్నది వచ్చింది. నిన్న మొన్నటితో పోలిసి ఈరోజు అన్నది స్టాక్ ఎక్కువ వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ 2 డేస్ నుంచి ఎటువంటి లీవ్ హాలిడేస్ లేవండి కాయలు పెరగకుండా ఉండడానికి. మామూలుగా యథావిధిగా స్టాక్ అనేది వస్తుంది. కానీ ఈరోజు కాయలు అన్నది అన్ని మార్కెట్లకి ఎక్కువగా వచ్చాయి. దానికి ప్రధాన కారణం కొత్తగా లోకల్ ఏరియాలు అన్నవి స్టార్ట్ అయ్యాయి ఉత్తర భారతదేశంలో. మనకేవైతే ముందు వస్తున్న ఆ ఏరియాలతో పాటు ఇప్పుడు ఎక్స్ట్రాగా యాడ్ అయ్యాయండి. మైవాత్ కావచ్చు, లాడ్వా కావచ్చు, చెర్కి దాద్రి కావచ్చు, ఫిరోజ్పూర్ జర్కా కావచ్చు, అలాగే ఢిల్లీ ఎన్సీఆర్ ప్లేసెస్ లోకల్ ఏరియాల నుంచి కావచ్చు కాయలు అన్నది వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే వస్తున్నాయి, ఒక వారం నుంచి వస్తున్నాయండి. స్టాక్ అనేది కొద్దిగా తక్కువ తక్కువ వస్తుంది. ఇప్పుడంటే స్టాక్ అన్నది ఎక్కువగా వచ్చాయి. అక్కడ గత వారం రోజులతో పోలిస్తే ఈ రోజు అన్నది రేటు దాదాపు 100 రూపాయలు అన్నది తగ్గిందండి. రేట్లలో డిఫరెన్స్ అన్నది వచ్చింది. కాయలన్నీ ఎక్కువగా మాగిన కాయలే వస్తున్నాయి. కొన్ని కొత్త కొత్త కాయలు కానీ వాళ్ళు కానీ మాగబెట్టేస్తున్నారు. రేట్లు లేని కారణంగా కాయ అన్నది కలర్ కాయ అన్నది ఎక్కువగా వస్తుంది. అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అన్నది జరగతలేదండి ఎక్కడికి. మనకున్న ఇన్ఫర్మేషన్ మనకన్నా జ్యూసు దానికి దీనికి వెళ్తున్నాయి. వాళ్ళకి ఆ సాసు అటువంటి చేసే పరిశ్రమలు కానీ చాలా తక్కువ ఉన్నాయి అటు సైడు. అక్కడైతే కాయ అన్నది తోటల్లోనే ఎక్కువ మాగిపోయిందండి. తోటల్లోనే ఎక్కువ ఉంది కాయ. పెరిగితే ఇంకా దానికి మూడంతల కాయ వచ్చే అవకాశం అయితే అక్కడ ఉంది. రానున్న రోజుల్లో లాస్ట్ మనం ఒక వీడియోలో చెప్పినట్టే ఉత్తర భారతదేశంలో కాయ పెరిగే అవకాశమే ఎక్కువ ఉంది. మన సైడ్ నుంచి కాయ అన్నది పెద్దగా డిమాండ్ లేకపోవచ్చు అండి. ఇంకా ఒక 2 నెలలు నాకు తెలిసి అంచనా ప్రకారం నాకు తెలిసి ఇంకొక 2 నెలలు వచ్చేసి మన సైడ్ నుంచి అటు సైడ్కి ఎక్స్పోర్ట్ అయ్యే అవకాశాలు అయితే నాకేం కనిపించడం లేదండి. ఇంకా జూన్కి కానీ లేదండి, జూన్ తర్వాత 20 తర్వాత జూలై ఆ మధ్యలో అయితే ఎక్స్పోర్ట్ అయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అంతవరకు అయితే వాళ్ళ దగ్గర స్టాక్ అన్నది హెవీగా ఉంది. మళ్ళీ ఇంకొకటి వచ్చి మహారాష్ట్రలోని నాసిక్ ఏరియాలో ప్లాంటేషన్ అన్నది జరుగుతుంది. అలాగే నాందేడ్లో కానీ ఇప్పుడు కాయలు వస్తున్నాయి, అలాగే ప్లాంటేషన్ కానీ జరుగుతుంది. కాయలు ఎప్పుడు వస్తాయంటే జూన్ జూలైలో అన్నది వాళ్ళ కాయలు అన్నది స్టార్ట్ అవుతుంది. సో మనకి ఇంకా వేరే ఏరియాల నుంచి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. నాకు తెలిసి ప్లాంటేషన్ ఇంకా ఎక్కడ జరగడం లేదు ఉత్తర భారతదేశంలో. ఎవరైతే ప్లాంటేషన్ చేసుకోవాలనుకుంటున్నారో నెక్స్ట్ మంత్ ఏది ఇప్పుడు ఏప్రిల్లో ఉన్నాం, మే 15 పైన ప్లాంటేషన్ చేసుకుంటే మంచిది నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా 9వ నెల రేట్ అన్నది వెళ్ళొచ్చు. అది ఎంత మాత్రం అంటే ఒక చిన్న బాక్సు ఒక 250 నుంచి 300 రూపాయలు ఖచ్చితమైన రేట్ అమ్ముతుందని నేను అనుకుంటున్నా. ఎలా అంటే మన సైడ్ ఆల్రెడీ స్టెప్ స్టెప్గా పంటలు అన్నది పెట్టారు. కొంతమందికి చేను కట్టు నేలలు, మిట్ట నేలలు ఉన్నాయి. చాలామందికి తగ్గు కీలేర్లు, మడికట్టు నేలలు అనేవి ఉన్నాయి. ఒకసారి మనకి 5వ నెల పైన వర్షాలు పడడం స్టార్ట్ అయిందంటే కింద సైడ్ ఉన్న తోటలన్నీ మళ్ళీ ఏ పంటకి పనికిరావు, అవి మడి చేసుకోవాల్సింది వరి నారు వేసుకోవడానికి తప్ప. ఇంకా మనకి అన్ సీజన్ అన్నది స్టార్ట్ అవుతుంది. 6వ నెలలో మనకి కాయలు అన్నది రావడం జరుగుతుంది. ఆ టైంలో అయితే ఎవరు ప్లాంటేషన్ చేయరు. ఇంకా మనకి మేలో ప్లాంటేషన్ చేయడం అయితే 8వ నెల కన్నది కాయ వస్తుంది మనకి. అప్పటికే వర్షాలు దృష్టిలో పెట్టుకొని అయినంత చేనుకట్టు నేలలో నాటుకున్న వాళ్ళు, పంటను కాపాడుకున్న వాళ్ళు వైరస్ అన్నది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరము నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను వ్యవసాయం చేస్తూనే ఉన్నాను కదండి. ప్రతి సంవత్సరం 6వ నెల పైన 30 రోజుల వయసు గల టమాటా తోట ఖచ్చితంగా వైరస్ అన్నది అటాక్ అవుతుంది. అది మనసులో పెట్టుకొని 5వ నెల 15 పైన నాటే వాళ్ళు జాగ్రత్తగా ప్లాంటేషన్ చేసుకోండి. సాహోకి అయితే 100% వైరస్ అన్నది వస్తుంది, అది నేను గ్యారంటీ చెప్పగలను. 30 రోజులు టమాటా తోటకి సాహోకి వైరస్ అన్నది వస్తుంది. 5వ నెల 15వ తారీఖు పైన ప్లాంటేషన్ చేసే తోటలన్నిటికీ వైరస్ అన్నది వస్తుంది. వేరే వైరస్ రాని సీడ్స్ ఏమైనా ఉంటే నాటుకోండి. ఖచ్చితంగా 9వ నెలలో రేట్ అమ్మే అవకాశం నాకు కనిపిస్తుంది. 8వ నెల 15 నుంచి 9వ నెల అనంతపురం కాయ వచ్చే లోపల రేట్ అన్నది అమ్మడం జరుగుతుంది నాకుండే ఇన్ఫర్మేషన్ ప్రకారం. అలాగే రేపంటూ రేట్లు పెద్దగా ఉండకపోవచ్చండి. మన మార్కెట్లో ఇంకా డౌన్గా నడిచే అవకాశం ఉంది. టాపు చిన్న బాక్స్ 100, 110 లోపలే నడవచ్చు అని నేను అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో.